ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, వీళ్ళకి యథార్థంగా డబ్బుకు లోటు అనేది ఉండదు. వీళ్ళకి అమ్మో అని అనుకుంటారు, కానీ ఫైనల్గా మాత్రం శుభం చేకూరుతుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది. గత కొంతకాలంగా ఏదైనా సరే సమస్యగా మీరు బాధపడుతూ ఉన్నా ఇప్పుడు మాత్రం చక్కగా కలిసి వస్తుంది నాన్న. ఏలినాటి శని అని చెప్పేసి భయపడుతూ ఉంటారు, కానీ శని భగవానుడు మేలు కూడా చేస్తాడు, మంచి కూడా చేస్తాడు తప్పకుండా. ఇప్పుడు మీకు చక్కగా యోగిస్తుంది నాన్న. మరి విదేశంలో ఉన్నటువంటి వారు కూడా ఈ రాశి వారు విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, బిజినెస్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకు కూడా ఈ నెల మాత్రం చక్కగా కలిసి వస్తుంది. ఇంకా ఇంకా కలిసి రావాలి అని అంటే కోతులకి బెల్లం తినిపించటము చాలా మంచిది. ఈ మాసంలో వచ్చేటువంటి శనివారాలు గుర్తుపెట్టుకొని శనివారం నాడు మాత్రము నువ్వులు బెల్లము కలిపి చక్కగా మన రోట్లో కావచ్చు, లేదా అంటే స్టవ్ మీద మాత్రం వేడి చేయొద్దు, ఇలా దంచి వాటిని ఆ చిన్న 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 ఉండలు చేసుకోండి. ఒక పంతొమ్మిది ఉండలు చేసుకొని ఏదైనా ఒక నీటి దగ్గరికి, పారే నీటి దగ్గరికి, నది కావచ్చు, నది కాలువలు కావచ్చు, ఇక మాకు ఇక్కడ అవన్నీ ఏం దొరకవమ్మా, మరి మామూలుగా ఈ చెరువులు అవే ఉంటాయంటే పోనీ అవైనా సరే చెరువులు కావచ్చు, అలా ఆ దగ్గరికి పంతొమ్మిది చిన్నవి నువ్వుండలు అనేవి తీసుకుని వెళ్ళండి నాన్న. ఇంటి నుంచి ప్రిపేర్ చేసి తీసుకుని వెళ్ళి శనివారం నాడు ఎప్పుడైనా సరే శనివారం నిదానంగా మధ్యాహ్నమో మేము మధ్యాహ్నమో సాయంత్రమో చేస్తామమ్మా ప్రశాంతంగా అని అనుకుంటే హర్రీ బర్రీ లేకుండా అంటే అలా అయినా చేయొచ్చు. పంతొమ్మిది ఉండలు తీసుకుని ఒక ఉండ చేతిలో పట్టుకుని ఓం శం శనేశ్వరాయ నమః అని నీళ్ళల్లో వేయండి. మళ్ళీ మరొక ఉండ చేతిలో పట్టుకొని ఓం శం శనేశ్వరాయ నమః అని చెప్పి అది కూడా పారే నీటిలో వేయండి. పారే నీరు కావచ్చు, చెరువు కావచ్చు, నది కావచ్చు, అందులో వేసేయండి. ఈ విధంగా పంతొమ్మిది సార్లు కూడా ఆ మంత్రాన్ని జపిస్తూ అందులో వేసేయండి. నీళ్ళల్లో వేసి చక్కగా వచ్చేసండి. మీ సమీపంలో దగ్గరలో ఏదైనా ఆంజనేయ స్వామి వారి గుడి ఉంటే చక్కగా గుళ్ళో దర్శనము అనేది చేసుకోండి. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా తప్పనిసరిగా చదవండి. ఈ మాసం మొత్తం కూడా హనుమాన్ చాలీసా చదవడం చాలా మంచిది. శనివారం నాడు ఆంజనేయ స్వామికి చక్కగా మీరు అభిషేకము అనేది చేయించండి నాన్న. అభిషేకం తప్పనిసరిగా చేయించండి. ఈ విధంగా చేశారు అనంటే శని భగవానుడికి మీకు తట్టుకోలేనంత మంచి కూడా చేస్తాడు. వాస్తవంగా శని అనగానే అమ్మో ఏనాడు శని భయపడక్కర్లే, మనకు మంచి కూడా చక్కగా చేస్తాడు. ఈ విధంగా చిన్న పరిహారాలు అనేవి ఆచరించండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.